ఎస్, సోషల్ మీడియాలో ఈ aghori అలియాస్ శ్రీనివాస్, aghori మాత అని చెప్పుకునే శ్రీనివాస్ ఇప్పుడు నిత్యం లైవ్లో వీడియోస్ పెడుతున్నాడు చూడండి.
టార్గెట్గా మీరు పెట్టుకొని మీకు ఇష్టానుసారంగా తమ్మునెళ్ళు పెట్టడం, ఇష్టానుసారంగా మాట్లాడడం, ప్రత్యేకంగా కొన్ని మీడియా ఛానళ్ళు, అందరు అనట్లేదు, కొన్ని మీడియా ఛానళ్ళు
సో కొన్ని మీడియా ఛానళ్ళని ఈయన టార్గెట్ చేశాడట. మరి మీడియా ఛానల్ గురించి ఏం టార్గెట్ చేశాడో తెలియదు, కానీ నువ్వు టార్గెట్ అవుతున్నావు, గుర్తుపెట్టుకో, నిన్ను టార్గెట్ చేస్తారు. నువ్వు గనక ఈసారి తెలుగు రాష్ట్రాలకు వస్తే నీ నీకు మామూలుగా ఉండదు బడిత పూజ. ఏం ఏం టార్గెట్ చేస్తావు నువ్వు, నాకు అర్థం కాదు, చెప్పు.
వీళ్ళందరికీ చెప్తున్నాను, అందరినీ ఎవరిని ఊరుకునేది లేదు. అలా ప్రవర్తిస్తే, అలా మీరు తమ్మునెళ్ళు పెట్టి ఒక ఒక సాధకుణ్ణి, ఒక అఘోరిని మీరు అలా హింసిస్తే మాత్రం ఊరుకునేది లేదు.
ఈయన సాధకుడు, ఈయన aghori అట. ఎవరు చెప్పారు ఈయన సాధకుడు aghori అని? ఇక్కడ అందరు అంటే డిసై మేము డిసైడ్ చేసినామా నువ్వు aghori naga sadhu అని? నువ్వు బట్టలు ఇప్పుకొని దిగంబరంగా మొత్తం తిరిగి కంప్లీట్గా అఘోరాకున్న వాళ్ళకున్న ఈ ఇజ్జత్ పర్వంతా తీసినావు నువ్వు స్టార్టింగ్లోనే. నువ్వు ఇప్పుడు మీడియా వాళ్ళని టార్గెట్ చేస్తే ఏదో చేస్తానని బెదిరి
మీ అందరి మీద మాత్రం నేనైతే కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
చర్య చర్యలు మా మీద కాదు, నీ మీద తీసుకుంటారు వస్తాయి. నీకు వాయింపుడు ఉంటుంది, మామూలుగా ఉండదు.
తీసుకుంటాను కూడా, తీసుకొని తీరుతాను కూడా. ఎందుకంటే ఇదే కాశీ కాశీ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఎవరిని వదిలేది లేదు.
ఈయన కాశీ మీద ఒట్టేసి చెప్తున్నట్టే ఎవరిని వదలడు. ఏం చేస్తావు వచ్చి చెప్పు?
నేనేంటో నాకు తెలుసు, మీకు నిరూపించుకోవాల్సిన
నువ్వేంటో మాకు కూడా తెలుసు, నీకు నువ్వేంటో నీకే తెలుసు, కానీ నువ్వేంటో మాకు కూడా తెలుసు. నీకు నీకు ఎలా చేయాలో అలా చేస్తాను రా.
అవసరం లేదు. మీకు అంత నిరూపించుకోవాల్సిన అంటే అనేది ఉంటే మీరు నా పుట్టు పూర్వకం నుండి అన్ని తెలుసు కదా ఏంటనేది.
తెలుసు, నీ పుట్టుపుత్రాలు పుట్టుత్రాలు అని ఉంటాయి కదా, అన్నీ తెలుసు. నీ పూర్వ వైభవం, నీ పుట్టుపుత్రాలు అన్నీ అందరికీ తెలుసు. నువ్వు ఏం చేస్తావు, ఏం స్మగ్లింగు, ఏం దందాలు నడిపిస్తావు అమ్మాయిల కోసం. ఇప్పుడు నువ్వు ఒక పెద్ద దందా నడుపుతున్నావు. వర్షిని టార్గెట్ చేసి పది రోజులు తీసుకెళ్ళి ఏం చేసినావు, ఏ శ్మశానంలో పడుకోబెట్టినావు అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు నిజంగా చాలా బాధపడుతున్నారు. నువ్వు ఎక్కడ తీసుకుపోయి ఏమేం చేసినావో ఏం తెలియదు. ఆ అమ్మాయిని మాత్రం మొత్తానికి మ్యానిపులేట్ చేసి నీ సైడు మళ్ళించుకున్నావు. ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నావు నువ్వు, ఏంటి
మీరు ఎవిడెన్స్తో సహా మీరు ఏదైతే పోర్ట్రేట్ చేస్తున్నారో అవన్నీ నిరూపించండి.
నిరూపించడం ఏంది? నీ గురించి నువ్వేందో అనేది పోలీసులను తిట్టినప్పుడు, నువ్వు సొసైటీలోకి వచ్చి సమాజంలోకి వచ్చి ఒక్కొక్కరిని ఇష్టం వచ్చినట్టు బూతులతో మాట్లాడుతున్నప్పుడు నేను తన్నాల్సింది పోయి ఏదో నిరూపిస్తా అంటాను. ఏం నిరూపిస్తావు నువ్వు? Waste fellow.
నిరూపించుకోవాల్సిన హక్కు మీకు కూడా ఉంది. ఊరికే మాటలతో
మేము నిరూపించుతాం, నువ్వు రా, నువ్వు నిరూపిస్తాం.
ఓ ఫేక్ aghori మాత, ఓ ఫేక్ గాడి, నువ్వు ఫేక్ గాడివి, వేస్ట్ గాడివి ఫస్ట్.
కాదు, నీ దగ్గర కెమెరా ఉందని మైక్ ఉందని అందరు నీకు ఇష్టం ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక్కడ
నీ దగ్గర కూడా కెమెరా మైక్ ఉండి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా. నువ్వు ఇష్టం ఎందుకు వచ్చినట్టు నువ్వు మాట్లాడుతున్నావు? చేయి చేసుకోవడం ఏంది? నువ్వు ఇట్లా మ్యానిపులేట్ చేసి అమ్మాయిలను తీసుకుపోవడం ఏంది? నువ్వు చేసే బిజినెస్ ఏంటి మరి చెప్పు,
ఊరుకునేవారు లేరు. ఎవరినైనా సరే ఏదైనా చేయగలుగుతాను. ఇప్పటి నుండి కఠినంగా వ్యవహరిస్తాను.
ఏం చేస్తావు?
నాది పోరాటం మొత్తం ధర్మ పోరాటమే.
ఓ ఈయన ధర్మ పోరాటం. ఏం పోరాటం చేసినావు ధర్మం కోసం? ఏం చేసినావు చెప్పు ఒకసారి.
ధర్మం గురించే పోరాడతాను, ఆడపిల్లల గురించే, గో సంరక్షణ గురించే
ఆడపిల్లల గురించి పోరాడడం కాదు, నువ్వు ఆడపిల్లని కిడ్నాప్ చేసి తీసుకుపోయి నువ్వు మ్యానిపులేట్ చేసి ఏదేదో చేస్తున్నావు. వేస్ట్ ఫెలో, నువ్వు ఏమేమి చేస్తున్నావు తెలుసా?
పోరాడతాను. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా, ఎంతమంది అడ్డుకున్నా, ఎంతమంది ఏమనుకున్నా సరే ఒక చెవిటి కప్పలాగా ఉంటూ నా
నువ్వు చెవిటి కప్ప కాదురా, నువ్వు నాకు అర్థం కావట్లే, నువ్వు పందికొక్కు, చెవిటి కప్ప కాదు, నువ్వు వరస్ట్ ఫెలో.
పోరాటాన్ని నేను కొనసాగిస్తాను. ఎవరు అడ్డుకున్నా సరే ఎవరిని ఊరుకునేది లేదు. కంపల్సరీ మీ అందరి మీద కఠిన చర్యలు తీసుకొని మీ అందరికీ మంత్ర
కఠిన చర్యలు ఏం తీసుకుంటావు నువ్వు? దేనికి చెప్పు, దేని గురించి తీసుకుంటున్నావు కఠిన చర్యలు? నువ్వు చేసే యథావ పనులకి కఠిన చర్యలు నీ మీద తీసుకుంటారు. నువ్వు ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు అడుగు పెడితే నీకు ఉంటుంది అనుకున్నా. ఈ వీడియో నీ దాకా వస్తే ఒకసారి విను. ఆల్రెడీ ఇప్పుడు నీకోసం నిఘా పెట్టుకొని చూస్తున్నారు. కఠిన చర్యలు మా మీద కాదు, నీ మీద. నువ్వు చేసే యథవ పనులు, చిల్లర పనులు, చిల్లర చేష్టలు పోయి కొన్ని కుటుంబాల దగ్గర పోయి వాళ్ళ కుటుంబాలను ఆగం చేసుకుంటూ వాళ్ళ పిల్లల్ని ఎత్తుకుపోతావా, కిడ్నాపులు చేస్తున్నావా, మ్యానిపులేట్ చేసి మందు పెట్టి ఏం చేస్తున్నావు?
శుద్ధి చేసి ఆ మంత్రాలు చేసి నన్ను మాత్రం ఎవరైతే బ్యాడ్ గా పోర్ట్రే చేస్తారో వాళ్ళు ఎవరిని ఊరుకోను. మంత్రాలు చేసి ఆ ఎలాంటి క్రియలైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
చెప్పు. నీకు మాట్లాడడానికే గొంతే రావట్లేదు.
నా నుండి మీరు కాపాడుకోండి. హరిహర మహాదేవ్ కాస్.
ఈయన నాట ఈయన ఎవరెవరైతే ఈయన మీద మాట్లాడిర్రో, తమ్నేళ్ళు పెట్టిర్రో, ఈయన నాట మనకు మంత్రాలు వేసి ఏదో చేస్తారట, చంపుతాడట. మంత్రాలు వేసి చేసి చేస్తావు నువ్వు. నువ్వు రా ఫస్ట్ తెలంగాణకు రా, హైదరాబాద్కి రా, రా నువ్వు హైదరాబాద్ ఎవడికి మంత్రాలు వేస్తావో చెప్తున్నా, నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా. నీకు బడత పూజ మామూలుగా ఉండదు. నువ్వు మంత్రాలు వేస్తావు, అందుకే చెప్తున్నా కదా నువ్వు aghori కాదు అని చెప్పి ముందే చెప్పినా. నువ్వు ఒక వెధవవి, వేస్ట్ ఫెలో. నువ్వు ఏదో అయ్యి మీ మంత్రాలు అయ్యి నేర్చుకుని వచ్చి ఇట్లా ఏదో చేతులు ఇట్లా పెట్టి ఇట్లా ఇవన్నీ మొత్తం అష్ట దిగ్బంధనాలు ఏ దిగ్బంధనాలను వేస్తున్నావు కదా. వేస్ట్ ఫెలో నువ్వు. నువ్వు మంత్రాలు చేసి అది చేస్తాను బెదిరిస్తున్నావు. మరి మళ్ళీ మీడియా ముందు నువ్వు రా, హైదరాబాద్కి రా, నీకు ఉంటుంది. నీకు ఈసారి గట్టిగా నిన్ను తీసుకెళ్ళి చెంచల్ కూడా జైల్లో పెట్టి నీకు చిప్పకుడు అన్నీ నీకు ట్రీట్మెంట్లు ఉంటాయి. రోకల్ బండ వేసి నీకు ట్రీట్మెంట్ చేస్తారు. మరి జీవితంలో మళ్ళీ ఇలాంటి పనులు చేయకుండా నీలాంటిలకు అందులోనే జీవిత ఖైదీగా వేయాలి. వేస్ట్ ఫెలో, మంత్రాలు చేస్తావు నువ్వు. ఎవరు చేస్తావు మంత్రాలు?